భారతదేశ చరిత్రలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు ప్రత్యేకంగా నిలుస్తుంది. వృత్తిరీత్యా ఆచార్యుడు, వ్యక్తిత్వరీత్యా మహోన్నతుడు, సంస్కార రీత్యా ఆదర్శప్రాయుడు. చిన్నతనం నుంచే అసాధారణ ప్రతిభను కనపరిచిన ఆయన స్వశక్తితోనే ఉన్నత శిఖరాలను అధిరోహించి లక్షల మందికి మార్గదర్శకుడయ్యాడు. 1888 సెప్టెంబర్ 5న ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలోని తిరుత్తని పట్టణంలో ఓ తెలుగు కుటుంబంలో జన్మించిన ఆయన తర్వాత తత్వవేత్తగా, ప్రొఫెసర్గా, ఆపై రాజకీయవేత్తగా కూడా వెలుగొందారు. విద్యార్థి గురువు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని ఎంత అందంగా నిర్వచించారో చెప్పలేము. ఆయన భావజాలం కారణంగానే సెప్టెంబర్ 5న ఆయన జన్మదినం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారు. రాధాకృష్ణన్ కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గౌరవాన్ని సంపాదించారు. తత్వశాస్త్రంలో ఆయన కృషికి గాను 16 సార్లు నోబెల్ బహుమతికి నామినేట్ అయ్యారు. అంతర్జాతీయ స్థాయిలోనూ భారత మేధస్సు గర్వించదగిన వ్యక్తిగా నిలిచారు. భారత రెండవ రాష్ట్రపతిగా, మొదటి ఉపరాష్ట్రపతిగా దేశసేవ చేసిన ఆయన తన ఆలోచనలతో, ఉపన్యాసాలతో, రచనలతో గురువులకే గురువుగా నిలిచారు. నిజంగా ఆయన జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తి.